హలో అండి, welcome back to our channel. ఇది నా శనివారం వ్లాగు. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మూడవ శనివారం కోసం అయితే ముందు రోజే నేను ఇలా పూజ సామాన్లు, దేవుడి పట్టాలంతా పూజ చేసుకొనేసి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఒకటే కదా, పొద్దున్నే ఒకటే చేసుకోలేమని చెప్పేసి అయితే ముందు రోజు ఇలా చేసుకునేసాను. అండ్ ఇదైతే నేను ఫస్ట్ టైం మా ఇంట్లో చేసుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీ. ఇంకా పొద్దున్నే లేచి అయితే ఇంట్లో క్లీన్ చేసేసాను వంటగది మొత్తము. ఇంక మా చెట్లు అయితే ఇలా మందారం పూలు పూస్తూ ఉంటాయండి. నేను కోసుకుందాం అనే లోపే ఎవరో ఒకరు కోసేసి ఉంటారు, అడగరు, ఏం చేయరు అనమాట. ఇంకా అందుకే నేను ఇవి దేవుడికి పెట్టాలనేసి అయితే ముందుగానే కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వంటలు అయితే నేను పాయసము, వడలు, అప్పలము, సాంబారు, ఇంకా వైట్ రైస్ చేశాను. కొద్దిగా పెరుగన్నం చేశాను అంతే, ఎక్కువ ఐటమ్స్ ఏం చేయలేదు ఈ ఇయర్ అయితే నేను. ఇంకా మా చెట్లో పూసిన పువ్వులతోనూ ఇంకొన్ని ఫ్లవర్స్తో ఇంకా దేవుళ్ళనంతా అలంకరించేసుకున్నాను. ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. మీకు తిరుమల శనివారాలు అంటే తెలుసో లేదో కామెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ వీక్ నేనైతే షార్ట్ పోస్ట్ చేశాను, అసలు ఎవ్వరూ ఎక్కువగా రెస్పాండ్ అవ్వలేదు అండ్ రీచ్ కూడా వెళ్ళలేదు. నాకు తెలిసి ఎవరికి తె అంటే చాలామందికి తెలిసినట్టు లేదు. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేసేయండి. అండ్ ఇంక మా వారు వచ్చేలోపు నేనైతే పూజకి మొత్తం రెడీ చేసి పెట్టాలని చెప్పి త్వర త్వరగా చేస్తున్నాను. ఇదైతే నేను ఫస్ట్ వీక్లో దేవుడికైతే బెల్ల చక్కెర పొంగల్ చేసి పెట్టాను. సెకండ్ వీక్లో అయితే వడలు చేసి ఇలా పిండి దీపం పెట్టాను. ఇంకా థర్డ్ వీక్ వచ్చేసి ఇలా చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన వచ్చేలోపు ఇలా మొత్తం ప్రసాదాలు, దీపాలు మొత్తం రెడీ చేసేసాను. ఇంకా టైం కూడా లెవెన్ థర్టీ అయిపోయింది. నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన రావడమే లేటు, ఎందుకంటే కొబ్బరికాయ ఆయనే తేవాలి కాబట్టి. ఇంకెలాగో వచ్చేసారు, పూజ అది కంప్లీట్ చేసుకున్నాము. కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా దేవుణ్ణి అయితే మొక్కుకున్నాము, నెక్స్ట్ ఇయర్ అయినా మాకు మంచి జరగాలని చెప్పేసి అయితే. ఇంకా ఉపవాసాలు ఉన్నాం కాబట్టి నేనైతే కొబ్బరి నీళ్ళతోనే ఉపవాసం కంప్లీట్ చేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత ప్రసాదాలు కూడా తినేసి సక్సెస్ఫుల్గా అయితే మాకు ఈ థర్డ్ శనివారం ఈ ఇయర్లో మంచిగా కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel.